Hi to all, this is Shiva. Welcome to Tiger Rule F M YouTube channel. ఆ ఏరియాలో ఒక పర్సన్ కి ఒక చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. కార్ డ్రైవరు, అతను కార్ డ్రైవర్ కూడా ఓన్ కార్ కూడా కాదు, రెంటెడ్ కారు. బై అన్లక్కీగా పార్క్ చేసిన వెహికల్ ని వేరే వాళ్ళు ఎవరో గుద్ది వెళ్ళారు. సో ఆ కారు ఒకసారి ఫోటో చూడండి మీరు. కార్ అయితే ఫుల్ డ్యామేజ్ అయింది. బట్ ఆ కారు ఓనర్ కి వీళ్ళు అమౌంట్ అయితే కట్టాలి. యాక్చువల్గా వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ బాబుకి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఖర్చులు కూడా అమౌంట్ లేవు. సో ఆ కారుకి కొంత అమౌంట్ అయితే ఖచ్చితంగా కట్టాలి. ఈ బాబు డీటెయిల్స్ వచ్చి మేలచెరువు మండలం, వెల్లటూరు గ్రామం, సూర్యాపేట డిస్టిక్. యాక్సిడెంట్ అయిన బాబు వచ్చిన పేరు మధు. సో మీరు ఒకసారి ఈ ఫోటోలో చూస్తే అతని బాబుది ఫేస్ ఎలా ఉందో ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. కార్ డ్యామేజ్ అయిన ఫొటోస్ అవన్నీ నేను డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళి ఈ ఫొటోస్ అన్ని తీసుకొని వచ్చాను. యాక్చువల్గా మీ అందరికి తెలిసిన విషయమే, ఆ వన్ మంత్ జీతంలో వన్ డే శాలరీ ఇట్లా వృద్ధులకి, పిల్లలకి, లేకపోతే ఎవరన్నా పూర్ పీపుల్ కి వాళ్ళకి ఇస్తా అని చెప్పి నేనైతే కమిట్మెంట్ అయ్యా. బట్ లాస్ట్ మంత్ లో ఒక ఒక బామ్మగారికి నా వన్ డే శాలరీ అయితే ఇచ్చి వాళ్ళకి వన్ మంత్ సర్కిల్ అయితే ఇవ్వగలిగాము. చూసి రెగ్యులర్ గా మన వీడియోస్ ఫాలో అయ్యే పర్సన్ ఎవరికి ఒకళ్ళ హెల్ప్ ఉందన్నా అని చెప్పేసి నా దగ్గరికి రావడం అయితే జరిగింది. సో అతను నా దగ్గరకు వచ్చి, అన్న ఇట్లా ఫలానా మా ఇంటి దగ్గర ఒక అబ్బాయికి చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది, వాళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ, వాళ్ళు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, సో నీ సహాయం ఏమన్నా అవసరం అవుతుందేమో అని చెప్పేసి నాకు ఇన్ఫార్మ్ అయితే చేయడం జరిగింది. అతను చెప్పాడు కదా అని చెప్పేసి నేను సరే ఈ యాక్చువల్ గా అతను అయితే నాకు ఒక టెన్ డేస్ ముందే చెప్పాడు. నేను వాళ్ళనైతే విజిట్ చేయలేకపోయా. నిన్న Sunday fourteenth December two thousand twenty five వాళ్ళ ఇంటికి నేను డైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళ కండిషన్ ఏంటో చెక్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఇంటి కండిషన్ ఏంటి, లేకపోతే ఆ బాబు కండిషన్ ఏంటి, వాళ్ళ తల్లిదండ్రుల కండిషన్ ఏంటి అని డైరెక్ట్ గా నేను వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళైతే సహాయాన్ని ప్రార్థిస్తున్నారు. నా సజెషన్ ఏంటంటే మీరు మీకు చేతనైనంత సహాయం మీరైతే చేయండి. అది అట్లీస్ట్ మీరు డొనేషన్ చేసే ఒక టెన్ రూపీస్ అయినా సరే, ఒక ఫైవ్ రూపీస్ అయినా సరే, మేబీ హండ్రెడ్ రూపీస్ అయినా సరే, మన స్తోమతను బట్టి మనం చేసినప్పుడు ఆపదలో ఉన్న పర్సన్ కి మనం ఎంతో కొంత చేయూత సహాయాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతూ అవుతాము. అదే ఒకవేళ మీరు డొనేషన్ ఇవ్వలేకపోతున్నారు, లేకపోతే మీకున్న కండిషన్ బట్టి, లేకపోతే మీకున్న సిచ్యువేషన్స్ బట్టి ఏమైనా ఇష్యూ ఉందంటే ఈ వీడియో ఎవరైతే ఇవ్వగలరో వాళ్ళకి షేర్ చేయండి. మేబీ వాళ్ళ ద్వారా కూడా వచ్చే డొనేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రీవియస్ గా కొంచెం ఒక చిన్న బాబుకి డొనేషన్ చేసినప్పుడు వీడియో అనేది చాలా మంది షేర్ చేశారు. సో దాని వల్లనే ఆ బాబుకి కొంత అమౌంట్ అయితే వచ్చినాయి. సో నేను చెప్తున్నది కూడా అదే, ఈ వీడియోని కొంతమందికి షేర్ చేస్తే వాళ్ళు ఈ వీడియోని చూసి మేబీ కొంచెం డొనేషన్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకు డొనేషన్ అని అనిపిస్తే వాళ్ళ ఇల్లు నేను విజిట్ చేసా, అది కూడా గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు, వాళ్ళ సొంత పొలాలు కానీ ఏం లేవు, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కానీ వేరే ఏం లేదు. సో వాళ్ళ రెక్కల కష్టం మీద బతకాలి. ఈ రోజు కూలి చేసుకుంటేనే వాళ్ళకు కూడు, లేకపోతే వాళ్ళు పసులతోనే ఉండాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పాపం ఇబ్బంది పడి నాకైతే నా చేతులు ఎత్తి నమస్కరించి మరీ సహాయాన్ని అర్థిస్తున్నారు. అండ్ మీరు ఎవరన్నా మనీ పంపించాలి అని అనిపిస్తే నేను స్క్రీన్ మీద చూపించే ఈ స్కానర్ కి ఒకసారి మనీ అయితే పంపించండి. అండ్ మీరు ఎంత అమౌంట్ పంపించారనేది నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఈ స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ నేను మీకు చూపిస్తున్నా, నాకు మీ స్క్రీన్ షాట్ కనుక పంపించండి. అండ్ ఎంత అమౌంట్ కలెక్ట్ అయినాయి, ఎంత ఎంత డొనేషన్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో తీసుకొని నా వీడియో డిస్క్రిప్షన్ లో ఎవరైతే అమౌంట్ ఇచ్చారో వాళ్ళ ప్రతి ఒక్క పేరు నేను మెన్షన్ చేస్తా. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో కూడా చిన్న బాబుకి అమౌంట్ ఎంత కలెక్ట్ అయినాయి అన్ని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చా, ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. నా వీడియో ఉన్నంత కాలం ఆ మీ పేర్లు ఎవరెవరైతే ఎంత ఇచ్చారో అమౌంట్, ఆ అమౌంట్ మొత్తం నేను ఈ వీడియో డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తా. అవి ఎప్పటికీ ఆ వీడియో ఉన్నంత కాలం మీ పేర్లు అలానే ఉంటాయి. పోయినసారి నాకు చిన్న సంతోషమైంది ఏంటంటే, ఒకవేళ వాళ్ళ పేరు మీద ఇష్టం లేని వాళ్ళు అయితే డొనేషన్ ఎలా ఇచ్చారంటే వాళ్ళ చిన్న బాబు పేరు మీద కానీ, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కానీ, లేకపోతే వాళ్ళ ఇష్టమైన వాళ్ళు నమ్మిన దేవుడి పేరు మీద కానీ ఇచ్చారు. అది నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. సో ఇప్పుడైతే ఒక పర్సన్ కి హెల్ప్ నీడ్ అని అనిపించింది. సో అందువల్ల నేను ఈ వీడియో షూట్ చేసి పెడుతున్నా. నా వంతు మొదటి సహాయం నేనైతే వన్ డే జీతాన్ని ఆ బాబుకి అయితే ఇవ్వడం జరిగింది. సో మీ వంతు సహాయం ఏమైనా చేయగలిగితే ఈ స్క్రీన్ మీద ఉన్న స్కానర్ కి మీరు అమౌంట్ అయితే పంపించవచ్చు. అక్కడికి అట్లా యాక్సిడెంట్ అయింది, వాళ్ళు పూర్ ఫ్యామిలీ, లేకపోతే వాళ్ళ కండిషన్ బాగలేదు అని నాకు ఎలా తెలిసిందంటే, మన వీడియో చూసేవాళ్ళు, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మన హౌస్ విజిట్ చేయండి, వాళ్ళ ఫ్యామిలీ చాలా పూర్ ఫ్యామిలీ, వాళ్ళ హెల్ప్ అవసరం ఉంది, వాళ్ళు ఇప్పుడు బాగా వాళ్ళకి యాక్చువల్ గా వాళ్ళ బాబుకి ఒక ఆపరేషన్ అయితే జరిగింది, ఈ ఫేస్ ఇవంతా డ్యామేజ్ అయితే జరిగింది. అతను ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఆ బాబుకి మాట్లాడటానికి అసలు అవకాశం లేదు. కానీ తిండి తిండి కూడా సరే ఓన్లీ లిక్విడ్, అది కూడా వాటర్ స్టేజ్ లోనే తీసుకోవాలి. అతను నోరు తెరిచి ఫుడ్ కూడా తీసుకోలేకపోతున్నాడు, ఫీడింగ్ కూడా అంత కష్టం ఉంది, ఎందుకంటే లోపల పళ్ళ సెట్ అవన్నీ డ్యామేజ్ అయినాయి. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి మళ్ళీ ఇంకొక ఆపరేషన్ అయితే ఖచ్చితంగా జరగాలి. సో ఆపరేషన్ కి అమౌంట్ కూడా వాళ్ళు లేవు, ఎక్కడన్నా అప్పులు అవి తీసుకొచ్చి కట్టుకుంటున్నారు. సో చాలా సిచ్యువేషన్ అయితే చాలా కండిషన్ బాగాలేదు వాళ్ళకి. వాళ్ళ మదర్ గారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఇద్దరు చాలా సఫర్ అయితే అవుతున్నారు. ఇంకొకటి మంచి విషయం ఏంటంటే అక్కడ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఇంటి రెస్పాన్సిబిలిటీ తీసుకొని అండ్ అతనితో పాటు ఇంకొక పర్సన్ కూడా వచ్చి మనం కూడా ఏదో ఒక సహాయం చేద్దామని చెప్పేసి వాళ్ళ ట్రస్ట్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అమౌంట్ ఇస్తా అని చెప్పేసి మన వీడియోలోనే కమిట్మెంట్ అయితే ఇచ్చారు. నిజంగా thank you so much for taking initiative. అట్లాగే మన సైడ్ కూడా ఎవరన్నా ఉండి మీ సైడ్ నుంచి ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటే ఛానల్కి అయితే మీరు అమౌంట్ పంపించగలరు. అండ్ మీరు ఎంత ఇచ్చారు అమౌంట్ అనేది నాకు కొంచెం ఇన్ఫార్మ్ అయితే చేయండి, నేను అది వీడియో డిస్క్రిప్షన్ అయితే పెడతా. ఈ స్కానర్ అమౌంట్ కూడా అతనికి అతనికే డైరెక్ట్ గా ఎవరికైతే యాక్సిడెంట్ అయిన బాబు ఉన్నాడో అతనికైతే చెప్తారు. నేను ఒకటే చెప్పా ఆ బాబు కూడా, బాబు ఇప్పుడు మాకు చేతనైనంత సహాయం మేము చేస్తున్నాం, బట్ నువ్వు కూడా రేపు ఒకవేళ మంచి పొజిషన్ లో కనుక వెళ్ళినప్పుడు నీ చేతనైనంత సహాయం ఎవరన్నా కష్టాల్లో ఉంటే నువ్వు కూడా ఎంతో కొంత అమౌంట్ చేయాలన్నప్పుడు అతనైతే అగ్రి చేశాడు. మనకి దేవుడు సహాయం చేయమని ఒక అవకాశం అయితే ఇస్తాడు. సో మనకైతే ఒక అవకాశం వచ్చింది, హెల్ప్ చేయాలనే అవకాశం వచ్చింది. సో ఈ అవకాశాన్ని మనం వినియోగం చేసుకుందాం. మీకు చేతనైనంత వరకు మీరు ఇవ్వండి, లేదంటే మీ ఫ్రెండ్ సర్కిల్ కి ఈ వీడియో షేర్ చేయడం వల్ల అది మనకి డొనేషన్ రూపంలో ఆ బాబుకి ఎంతో కొంత యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఆ ఊర్లో ఉన్న ఇద్దరు పర్సన్స్ అయితే వచ్చి ఆ ఈ వీడియోలో వాళ్ళు కూడా రెస్పాండ్ అయితే జరిగింది. వాళ్ళు ఏమన్నారో వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు ఇక్కడ ఈ వీడియోలో.
మా సొంత గ్రామమైనటువంటి వెల్లటూరు గ్రామంలో మధుకి గత పోయిన నెల నవంబర్ ఇరవై ఒకటో తారీఖున యాక్సిడెంట్ కావటం, తీవ్రమైన దెబ్బలు తగలటం, ఈ పంటి లోపల మొత్తం దవడంతా డ్యామేజ్ కావటం, చాలా సీరియస్గా యాక్సిడెంట్ అయింది. కారు నజ్జు నజ్జు అయ్యి తీవ్ర గాయాలయ్యాయి. అబ్బాయి ఆర్థికంగా చాలా ఇబ్బందిలో ఉన్నాడు. అబ్బాయికి వెల్లటూరు గ్రామ ప్రజలు మరియు వెల్లటూరు గ్రామానికి ఆనుకొని ఉన్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాల అందరూ వాడు అందరూ కూడా సహాయం చేయగలని, ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయగలని కోరుకుంటున్నాం.
మా కమిటీ వాళ్ళు శ్రీ అభయాన్ స్వామి వారు నా ఫోన్ చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు.
వారికి మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ తీసుకొచ్చి ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు నేను అప్పచెబుతా. అలాగే ఇంకా మన గ్రామంలో ఎవరైనా ఇవ్వదలుచుకున్నారంటే ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నారు, సాయం చేయాలని కోరుకుంటున్నాం.
డెంటల్ కూడా సెట్ చేయాలి, చాలా అమౌంట్తో కూడుకున్న పని. ఆ, వెనకాల తల భాగంలో కూడా బాగా తీవ్ర గాయాలయ్యి దయచేసి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు కానీ సోషల్ మీడియాలో చూసే వ్యక్తులు కానీ అందరూ కొంచెం యాక్టివ్ పర్సన్స్ అందరూ కూడా మధుకు సాయం చేయగలరని కోరుకుంటున్నాను.
బట్ ఇలాంటి వీడియోస్ చేసినప్పుడే నాకు ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. యాక్చువల్గా నేను చేసిన కామెడీ వీడియోస్కి కొంతమంది లైక్ కొట్టినా షేర్ చేసినా మేబీ అది ఆనందాన్ని ఇవ్వదు, కానీ బట్ మీరు ఇచ్చే సపోర్ట్, మీరు ఇచ్చే డొనేషన్ అయినా సరే అది నాకు ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. హెల్ప్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అండ్ మన ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఎలాంటి చెడ్డ వీడియోస్ అయితే నేను పెట్టలేదు. బట్ ఎవరికైనా సహాయం చేయాలన్నా కానీ, లేకపోతే ఎవరికైనా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కానీ, లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పెట్టాను. మన ఛానల్కి మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. నాకు ఇంకొక విషయం ఏంటంటే నేను లాస్ట్ టైం డొనేషన్ కలెక్ట్ చేసినప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఓన్లీ నాలుగు వందలు మాత్రమే. అప్పుడు నేను ఏమనుకున్నా అంటే నాలుగు వందల సబ్స్క్రైబర్స్ కదా, అట్లీస్ట్ ఒక పది మంది అన్నా చూస్తారేమో అనుకున్నా. బట్ అది ఆ వీడియో వెయ్యి మంది పైన చూశారు. ఈ వీడియో నలుగురికి తెలియాల్సిన వీడియో అని చెప్పేసి వాళ్ళు షేర్ అయితే చేశారు. వాళ్ళు షేర్ చేయడం వల్లే అంతమంది వీడియో చూసి డొనేషన్ అయితే ఓన్లీ ఎవరైతే షేర్ చేశారో వాళ్ళ వల్ల మనకు డొనేషన్ అయితే కలెక్ట్ అయినాయి. అండ్ మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ ఎలాంటి చెడ్డ వీడియోస్ కానీ లేకపోతే ఎలాంటి వల్గర్ వీడియోస్ కానీ మన ఛానల్లో ఉండవు. మన ఛానల్ వల్ల మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. అది మీకు ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ టిప్స్ అవ్వచ్చు, కొంచెం ఫన్నీ వినోదానికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి. అండ్ మీ టైం వేస్ట్ చేసే వీడియోస్ అయితే నేను అస్సలు పెట్టను. నేను ఏ వీడియో పెట్టినా మీకు కొంచెం ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేటివ్ కానీ లేకపోతే మీకు తెలియాల్సిన విషయాన్ని కానీ తెలియజేస్తాను నా వీడియో ద్వారా. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye bye.